Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం తానేరులంక గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ చింతలపూడి వీరాస్వామి గారు Paadi Pantalu ఛానల్కి రావడం జరిగింది. వీరాస్వామి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు తమకున్న విస్తీర్ణంలో వరి పంట సాగు చేస్తున్నారు. గత కొద్ది కాలంగా వరిలో బెంగాలీ నాట్ల పద్ధతి ఆచరిస్తున్నారు. బెంగాలీ నాట్ల వలన కలిగే ఫలితాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
నా పేరు చింతలపూడి వీరాస్వామి అండి. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం తానేరులంక గ్రామం. నేను వరి సాగు చాలా కాలాల నుంచి చేయటం జరుగుతుంది. ఇదివరకు చేసినప్పుడు లాభసాటిగా లేదు. బెంగాలీ వాళ్ళు వచ్చిన తర్వాత సాగు చేస్తున్నప్పుడు లాభసాటిగా ఉన్నట్టుంది వరి. మేము దాలో కోత సెకండ్ క్రాప్ కోసిన తర్వాత చేలల్లో జీలుగా పిల్లిపెసరు జల్లుతామండి. అది మే నెల వచ్చేటప్పటికి నార్మల్ పోస్తాం మళ్ళీ మొదటి పంట. కానీ అది జూన్ నెలలో దమ్ చేసి అది బెంగాలీ వాళ్ళ చేత వాళ్ళే ఆకు తీయటం ఊడ్చటం వాళ్ళే జరుగుతుంది. తక్కువ విత్తనంతో నారుమడి వేసుకుంటాం. అది మొదటి పంటగా తొలకరి పంట అంటారు దాన్ని. వరి సన్న రకం వేస్తామండి. సన్న రకం మనుషులు అయితే ఎక్కువ పెట్టుబడి అవుతుంది, ఉడుపు ఆకు ఎక్కువ కావాల్సి వస్తుంది. బెంగాలీ వాళ్ళు అయితే ఆకు తక్కువ ఊడ్చి పంట ఎక్కువగా పండించడం జరుగుతుంది. ఆరు కేజీల విత్తనాలకి వ్యవసాయానికి వాళ్ళు నాలుగు వేలకి ఊడ్చిపెట్టడం జరుగుతుంది. తర్వాత మనం ఫెర్టిలైజర్స్ అది వేస్తున్నాం, కొంత కొంత ఆర్గానిక్గా ఒక ముప్పై సెంట్లలో వ్యవసాయం చేయడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి మనకు ఊడ్చిన కాడి నుంచి ఇదివరకు మనకి ముప్పై ముప్పై ఐదు పండి మన వాళ్ళు చేత చేస్తుంటే ఆరు సంవత్సరాల ముందు అయితే పదిహేను కేజీలు విత్తనాలు అయ్యాయి. ఈ తర్వాత ఒక ఆరు సంవత్సరాల నుంచి బెంగాలీ వాళ్ళ చేత ఊడిపిస్తున్నాము. ఆరు కేజీలతోటి మనకి ఆకు ఊడ్చేయటం జరుగుతుంది. వాళ్ళు ఖర్చు కూడా మనకు తక్కువ అవుతుంది. అది తర్వాత బోధులు అన్నీ కలిపి వాళ్ళు బాగా తక్కువ ఖర్చుతోటి మాకు ఊడ్చటం జరుగుతుంది. అది కొంత ఫెర్టిలైజర్స్ తోటి మేము వ్యవసాయం చేసిస్తున్నాం. అది కూడా ఇంచుమించు ఇది ముప్పై ముప్పై ఐదు వచ్చేది, అటువంటిది నలభై నలభై ఐదు వస్తుంది. అలాగే మేము ఆర్గానిక్తో చేసింది కూడా అదే రకంగా ఉడిపిస్తున్నాం. అది కూడా పంట బాగానే పండుతుంది. అదే నలభై నలభై ఐదు మధ్యలో మాకు పంట వస్తుంది. గతంలో లేబర్ తోటి వ్యవసాయం చేసేవాళ్ళు అండి. పన్నెండు మంది కూలీలు పట్టేవారు. ఒక్కొక్కళ్ళకి మూడు వందల యాభై రూపాయలు చొప్పున ఎక్కువ పెట్టుబడి అయ్యేది. తర్వాత ఈ ఆరు సంవత్సరాల నుంచి బెంగాలీలతోటి ఉడిపించడంతో మొత్తం ఉడుపు ఖర్చు అంతా కలిపి నాలుగు వేలకి అయ్యే ఊడ్చడం జరుగుతుంది. అది కూడా మాకు ఖర్చు తగ్గడంతో వ్యవసాయం కొంచెం లాభసాటిగా మాకు కనిపిస్తుంది. వాళ్ళు రెండేసి మొక్కలు కలిపి ఊడ్చడం వల్ల గాలి వెలుతురి బాగా దూరంగా ఊడ్చటం వల్ల వస్తుంది. గాళ్ళు కూడా వాళ్ళు బాగా వేసి మనకి అప్పచెప్తున్నారు. ఒకటి రెండు మొక్కలతోటి ఊడ్చడం వల్ల అది బాగా వృద్ధి చెంది మొత్తం పాతి ముప్పై పిల్లల్ని పెట్టి మంచి ఆరోగ్యంగా మొక్క బయలుదేరి పంట బాగా పండుతుంది. మనకి ఎక్కువ ఆదాయం వస్తుంది. కోత కూలి వాళ్ళతో అయితే పదివేల రూపాయలు అవుతుంది. అదే మిషన్ తోటి అయితే ముప్పై ఐదు వందలు ఇస్తే వాడు కోసేస్తున్నాడు. ఇంకొక ఇద్దరు మనుషులు అయితే ఎండబోయడం జరుగుతుంది. ఇంచుమించు ఐదు వేలతోటి సగం ఖర్చుతోటి మనకు మోసలు చేసుకోవడం జరుగుతుంది. ఇలాగా బెంగాలీ నాట్ల వల్ల మాకు అన్ని రకాలుగా వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది.
వరిలో మెరుగైన నాటే విధానాలు ఆచరించడం వలన తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడులు సాధించవచ్చని ఛానల్ ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.
నమస్కారం.